వాళ్ళ గురించి మనం వచ్చాం గుడికి, వచ్చి వాళ్ళ పేరుని చెప్పి ఒక దీపం వెలిగించాం. ఆ పుణ్యం ఎవరికి వెళ్తామ్మా? ఎవరికి వెళ్తుందా? వాళ్ళకే కదా వెళ్తుంది. ఎవరైతే నీరసంగా ఉన్నారో వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళకి వాళ్ళు క్యూర్ అవుతారు. అలాగే మనం ఇక్కడికి వచ్చి మన శత్రువుల గురించో మన ఇంట్లో పక్క వాళ్ళ గురించో మాట్లాడుకుంటూ కంటిన్యూగా మాట్లాడుకుంటూ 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 దీపం వెలిగించారు. అప్పుడు ఎవరికి వెళ్తామ్మా చెప్పండి? అసలు ఎవరికి వెళ్తుంది? ఎవరి గురించి అయితే మాట్లాడుకున్నామో వాళ్ళ ఇంటి దగ్గర ఉండి సంపాదించుకుంటున్నారు. మీరు వచ్చి పాపం సంపాదించి వాళ్ళ చేతిలో పెడుతున్నారు. మన హిందూ ధర్మంలో ఉన్న పెద్ద విధమ్మ, ఏ గుడికి వచ్చినా ఎవరి గురించి మాట్లాడుకోకూడదు, మనకు అనవసరం. మన కష్టం ఒకటే గుర్తుండాలి మనకి. రెండోది ఏంటనుకున్నారు, ఆయన గుర్తుండాలి మనకి. ఆయన వైపు చూస్తూ మన యొక్క కష్టాన్ని అంతా ఆయన చెప్పుకున్నాం అనుకోండి, మన కష్టాన్ని అప్పుడు తీరుస్తాడమ్మా. మనం చేసే రెండో పెద్ద తప్పు అది. మూడోది ఏంటో తెలుసండి, అంటే ఆడాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆడాళ్ళ గురించి తక్కువగా మాట్లాడుకుందాం. మామూలుగా మనం ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళారనుకోండి, ఎదురు ఇద్దరు ముగ్గురు వస్తున్నారనుకోండి, ఫస్ట్ ఏం మాట్లాడుకుంటారమ్మా? ఈ చీర శోభలేదంటారు, ఇది ఎక్కడో కొనుక్కోవాలనుకుంటారు. మనసులో ఫస్ట్నే ఎలా వస్తుంది. లేకపోతే ఏ నగ ఉందనుకోండి, ఇది ఎక్కడిదంటారు, దీని గురించి ఆలోచించాలి, ఇది కొనుక్కుని కొనుక్కుందామంటారా. వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటారు వాళ్ళ ముగ్గురు గురించి అని. వాళ్ళు కూడా సేమ్ అలాగే మాట్లాడుకుంటారు. ఇటు అటు మాట్లాడుకుని ఏం ఉపయోగం లేకుండా పోతుందమ్మా. మన గుడికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. అది కూడా అస్సలు మాట్లాడుకోకూడదమ్మా. మీరు మీ ఇంటి దగ్గర ఏ కష్టంతో అయితే ఇక్కడికి వచ్చారో గుడి దగ్గరికి, ఆ కష్టాన్ని తలుచుకుంటూ స్వామి నా వంక చూడు, స్వామి నా వంక చూడని ఓం నమో నారాయణ మంత్రం మాత్రం నిరంతరం చెప్పాలి. అది మనం చేసే మూడో తప్పు తల్లి. నాలుగో తప్పు ఏమనుకున్నారు? అద్భుతం అమ్మ. మనం ఏంటంటే లైన్లో నిలబడతాం, ఎలా అడ్డంగా దూరం వెళ్ళిపోవాలో చూస్తాం ముందు, షార్ట్ కట్. అది ఎలా వచ్చారనుకోండి, ఇక్కడ నలుగురు ఉన్నారనుకోండి, అలాగే వెళ్తే గమ్మున వెళ్ళిపోతాం, మనం అలాగే పక్కన వెళ్ళిపోతాం. అది చాలా పొరపాటు అమ్మ. ఎందువల్లంటే ఇక్కడ ఈ క్షేత్రంలో జరిగేది ఏంటంటే స్వామివారు అందరూ లైన్లో వెళ్ళాలమ్మ, పద్ధతిగా ఉండాలి. అంటే నేను ముందు చెప్పాను మీకు, ఎవరైతే పిల్లోడు మనకి పద్ధతిగా ఉన్న పిల్లోడిని ఎంత ఇష్టంగా చూస్తాం మనం, ఆ విధంగా స్వామివారు చూస్తుంటారమ్మా. కానీ ఇక్కడ చిన్న మెలకు ఉందమ్మా. ఇక్కడ ఏంటనుకున్నారు, ఎవరైనా అడ్డంగా వెళ్ళారనుకోండి, వెనకాల ఒక ఇద్దరు ముగ్గురు బాధపడతారు, ఇదేంటి ఆవిడ అలా వెళ్ళిపోతుందని అనుకుంటారు. పాపం వాళ్ళ పిల్లకి పెళ్ళి అవ్వదమ్మా, పెళ్ళి అవ్వడం గురించి వచ్చింది ఆవిడ, ఎవరు వెనకాల ఆవిడ. ఈవిడ అడ్డంగా దూరం వెళ్ళింది కదా, ఆ వెనకాల ఆవిడ పెళ్లి పిల్లకి పెళ్ళి అయిపోద్దమ్మా. వీళ్ళ పెళ్లికి ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పడుద్ది, లేట్ అయిపోద్దమ్మా. అంటే కర్మ ఏమైంది, ట్రాన్స్ఫర్ అవుద్దమ్మా. ఇక్కడ స్వామివారు చెప్తుంది ఏంటనుకున్నారు, కర్మ వెంటనే ట్రాన్స్ఫర్ అవుద్ది. మన గురించి చెడుగా అనుకున్నా లేకపోతే వేరే వాళ్ళ గురించి చెడుగా అనుకున్నా వాళ్ళంతా కూడా మనకు అంటు అంటుకుంటుందమ్మా.
అందువల్ల ఈ క్షేత్రంలో వచ్చినప్పుడు మనం ఎవ్వరి గురించి ఆలోచించకూడదు. ఓన్లీ స్వామి పాదాలు తప్ప, స్వామి నామస్మరణ తప్ప, స్వామి ఊహ తప్ప రెండోది ఏది మన మనసులో లేనప్పుడు తొమ్మిది వారాలు కదమ్మా, మూడు వారాల్లోనే కోరికలు నెరవేరిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తల్లి. ఇక్కడ కోరికలు అనేవి చాలా చిన్న విషయాలు ఇక్కడ స్వామి విషయంలో. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టారు ఇక్కడ, పెళ్ళిళ్ళు కావాల్సిన పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఎవరు అప్పులు, ఇళ్ళు అన్నీ ఏ కావాలంటే అన్ని వేలాది కోరికలు నెరవేరే స్వామివారి దగ్గరికి వచ్చిన తర్వాత. కానీ మనం చేస్తున్న ఈ చిన్న తప్పులు మనం సరి చేసుకుని ఆ స్వామి పాదాలు పట్టుకోగలిగితే మనం సాధ్యమైనంత త్వరగా మన కష్టం నుండి బయటపడుతాం తల్లి. కాబట్టి అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే స్వామి పాదాల గురించి మాత్రమే ఆలోచించండి. రెండోది ఏంటంటే స్వామివారి యొక్క విశేషం ఇక్కడ ఏంటనుకున్నారు, ముక్తి క్షేత్రం అమ్మ. అంటే స్వామి తనలో కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. చాలా మంది జీవుల్ని తనలో కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాడమ్మ. ఇది ముక్తి క్షేత్రం. స్వామివారి యోగ నరసింహస్వామి అయినా భోగ నరసింహస్వామి అని పిఠాపురం ఉన్నారమ్మ. నలభై రెండు గ్రామాలు తిరగడం కోసం బయటికి వెళ్ళారు ఆయన. భోగ నరసింహస్వామి టీటీడీ కళ్యాణ మండపం ఎదుర్కొంటా ఉన్నారు ఆయన. ఆయన భోగ నరసింహస్వామి మనం ఏదనుకున్నా వెంటనే మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజులో అక్కడ వ్రతాలు జరుగుతాయి. స్వామివారికి వ్రతాలు ప్రతి స్వాతి నక్షత్రం రోజు, పౌర్ణమి రోజు కూడా వ్రతాలు, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క వ్రతాలు జరుగుతుంటాయి. ఇంకా భోజనాలు కూడా చేయకుండానే రిజల్ట్ వచ్చాయమ్మ. మొన్న వారం మొన్న పౌర్ణానికి వ్రతం చేస్తే ఒక అమ్మాయికి సీటు కోసమనే వ్రతం చేయించిందమ్మా. నేను ఇంకా భోజనాలు చేస్తున్నా వెంటనే సీట్ వచ్చిందని ఫోన్ వచ్చింది ఒక ఆయనకి. ఇంకొక ఆయనకి ఆ విజయవాడలో ఆ హాస్టల్లో సీట్ రాలేదని బాధపడుతూ ఉంటే అతను ఇక్కడ వ్రతం చేసుకున్న మన్నాడు, అంటే క్షణకాలంలో, అంటే ఇంకా గేట్ కూడా దాటలేదు బయటికి, వెంటనే సీట్ వచ్చిందని ఆ ఆ విధంగా తెలిసిందమ్మా. మొన్న పౌర్ణానికి జరిగినాయి అమ్మ. కాబట్టి బాగా కష్టాలు ఉండి ఇంకా మనం తట్టుకోలేకపోతున్నాం మాత్రం లక్ష్మీ నరసింహస్వామి వారి వ్రతాలు చేయండి. ప్రతి ఊళ్ళో ఒక ఇరవై మంది ముప్పై మంది ఉంటే మా వాళ్ళు వచ్చి మీకు వ్రతం చేస్తారు అక్కడ. కాబట్టి ప్రతి ఊళ్ళో ఒక ఇరవై మంది వ్రతాలు చేసుకుంటానంటే వీళ్ళకి ఏం ఇవ్వక్కర్లేదమ్మా, మీరు కోరిక కమిటీ వాళ్ళు వస్తారు, చక్కగా దగ్గరుండి వ్రతం చేయిస్తారు. కాబట్టి ప్రతి ఊర్లో ఏ ఊర్లోనో ఒక ఇరవై మంది ఉంటాం మేము, వ్రతం చేయించుకుంటాం అంటే అప్పుడు వాళ్ళు వచ్చి చేస్తారు తల్లి. ఓకే తల్లి, మనం ఇప్పుడు భగవంతుడు కావాలి, భగవంతుడే కావాలనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. నాకేమీ వద్దు నువ్వు స్వామి, నువ్వు ఉంటే చాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. సగం సగం చూసారా, పూర్తి ఎత్తున సగం సగం ఎత్తారు, డౌట్ వచ్చింది చూసారా? చూసారా ఎంత చిత్రం?